హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో నవరాత్రుల స్పెషల్ ప్రసాదం రెసిపీ చక్ర పొంగలి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం లాంటి రుచి పరిమళం వచ్చే విధంగా మనం ఇంట్లోనే చక్కెర పొంగలిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ కుక్కర్లోకి ఒక కప్పు నిండుగా బియ్యం వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. రెండు కూడా ఈక్వల్గా తీసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అందులో వాటర్ పోసి ఒకసారి బాగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అదే కుక్కర్లో 1 స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల నిండుగా వాటర్ పోసుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులో 2 స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 2 స్పూన్ల జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 స్పూన్ కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. ఈ డ్రై నట్స్ అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకోండి. ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి. రైస్ పప్పు రెండు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే పప్పు బియ్యం వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల తురిమిన బెల్లం వేసుకోవాలి. అదే కప్పుతో 1 కప్పు పంచదార వేసుకోవాలి. బెల్లము పంచదార కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాకం కాస్త ముదిరి దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ స్టేజ్లో దగ్గరే ఉండే మాడు పట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. మాడు పట్టిన పదార్థాన్ని దేవుడికి నివేదన చేయకూడదండి. సో ఇలా జాగ్రత్తగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ చక్కెర పొంగలి మంచి రుచితో పాటు మంచి పరిమళం రావడం కోసం ఒక చిన్న రోల్ తీసుకొని అందులోకి జాపత్రి కొద్దిగా, అలాగే జాజికాయ చిన్న ముక్క, 2 యాలకులు, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకొని మెత్తని పొడిలాగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న పొడిని ఈ చక్కెర పొంగల్లో వేసేసుకోవాలండి. అలాగే మనం ముందుగా వేయించుకున్న డ్రై నట్స్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకున్నామంటే ఎంతో రుచికరంగా ఉండే టెంపుల్ స్టైల్ చక్కెర పొంగలి రెడీ. ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.